Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే మీకోసం బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను అనమాట. I hope మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. అండ్ మా జ్యువెలరీ కలెక్షన్ మీకు ఎలా ఉందో, ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూడండి, ప్రతి దానికి ప్రైజెస్ అనేది కూడా పెట్టాను అనమాట. అండ్ మనకు కొన్ని జ్యువెలరీ కలెక్షన్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి మనకు కాంబో అండి. లాస్ట్ టైం మన ఒక్కొక్క చైనే వచ్చేసి మనకు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్కి అలా పెట్టామన్నమాట. బట్ ఇప్పుడు మనకు క్లియరెన్స్ సేల్లో ఉంది. అండ్ ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే first availability hundred percent check చేసిన తర్వాతే పేమెంట్ అనేది చేయండి. అవైలబుల్ ఉంది అని చెప్పిన తర్వాత చేయండి అండి. చాలామంది లేట్గా చేస్తున్నారనమాట. సో అలా చెయ్యొద్దండి, చెప్పకుండా చేస్తున్నారు. మార్నింగ్ అవైలబిలిటీ అడుగుతున్నారు అండ్ ఈవినింగ్ అలా చేసేస్తున్నారు. చేయండి, మీకు అప్పుడు ఫ్రీగా ఉన్నారు, మీరు అప్పుడు చేశారు. బట్ కాకపోతే మళ్ళీ ఒకసారి అవైలబిలిటీ అనేది చెక్ చేసుకొని చేయండి అండి. ఎందుకంటే చాలా వరకు ఈ మధ్య స్టాక్ ఉంటలేవు, తొందరగా సేల్ అయితే అయిపోతున్నాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు హ్యాండ్మేడ్ అండి, విత్ లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్తో వస్తుంది. అండ్ ఇది కాంబో అండి. కాంబో వచ్చేసి మనకు న్యూ డిజైన్ అనమాట ఇది కూడా మనకు. అండ్ ఇది వచ్చేసి మనకు చేంజబుల్ స్టోన్స్తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకు త్రిబుల్ నైన్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకు వెస్ట్రన్ చైన్స్ అండి. ఇవి చైన్స్తో పాటు మనకు వన్ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. కాంబో పడుతుంది మనకు. And beautiful elephant design necklace అనమాట, నైన్ సెవెంటీ రూపీస్. ఇంకో ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ చైన్స్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు సిల్వర్ ప్యాటర్న్తో వస్తుంది అనమాట. మనకు ప్లాటినం ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ టూ లైన్స్ ఉంటుంది. ఇది కూడా మనకు same price fourteen fif four fifty అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లాక్ స్టోన్స్తో వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. నెక్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు హ్యాండ్మేడ్ పర్ల్స్ది, ఇది కూడా మనకు వెస్ట్రన్ చైన్స్ అనమాట. అండ్ ఈ వీడియోలో స్పెషల్గా వెస్ట్రన్ చైన్స్ అనేది కలెక్షన్ అనేది చాలా ఎక్కువ పెట్టాను అనమాట. అండ్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. సింపుల్గా చాలామంది చైన్స్ అడుగుతున్నారు. సో మొన్న పెట్టిన వీడియోస్కి కూడా చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. చైన్స్ చాలా బాగున్నాయని చెప్పారు. చూసిన వాళ్ళని చాలా బాగున్నాయని చెప్పారు. అండ్ ఆర్డర్ ప్లేస్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా క్వాలిటీ చాలా బాగుందని చెప్పారనమాట. సో అందరికీ thank you అండి. అండ్ ఇది వచ్చేసి మనకు హిప్ బెల్ట్ అండి. మిడిల్కి వచ్చేసి మనకు విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది ఇలా. అండ్ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. చైన్ కూడా మీరు ఇక్కడ చూడండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. సైజెస్ అనేది మనకు మీ జంబో సైజు వరకు సరిపోతుందండి. అడ్జ అడ్జస్టబుల్ కాబట్టి జంబో సైజు వరకు సరిపోతుందండి. మళ్ళీ సైజెస్ అని స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. సో జంబో సైజ్ వరకు అయితే సైజెస్ అనేది సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ హారం అండి. సో ప్రైస్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారు? Only thirteen eighty rupees. And ఇంకొక నెక్లెస్ వచ్చేసి, అండ్ ఇదంతా కూడా మనకు అంకర్ స్టోన్స్తో వస్తుంది. అండ్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Only thirteen eighty thirteen eighty అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అండి. ఇది వైట్ స్టోన్ది సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఉందండి. ఇది వచ్చేసి మనకు కంటి నెక్లెస్ అనమాట. న్యూ డిజైన్ అండి, న్యూ లాంచ్ అనమాట. Seven eighty rupees. And ఇది వచ్చేసి మనకు కాంబో అనమాట. కాంబో వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. మీకు కాంబో వద్దు, ఓన్లీ హారం తీసుకుంటామంటే హారం అయినా తీసేసుకోవచ్చు. ఫోర్టీన్ ఎయిటీ రూపీస్ అనేది పడుతుంది. అండ్ ఇది మాకు హారం కూడా వద్దు, నెక్లెస్ కావాలి అనుకుంటే నెక్లెస్ అయినా తీసేసుకోవచ్చు అండి. నెక్లెస్ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనకి ఇదంతా కూడా న్యూ కలెక్షన్ అండి. అండ్ ఇది వచ్చేసి నెక్లెస్ అండి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్. అండ్ ఇది వచ్చేసి మొత్తం కొన్ని కాంబోస్ అండి. లెవెన్ ఇది వచ్చేసి మనకు టెన్ టెన్ పడుతుంది అన్నమాట. Ten ten rupees. And twelve హండ్రెడ్కి టూ బ్యూటిఫుల్ నెక్ నెక్లెస్ అనమాట. ఇవి బ్లాక్ బీడ్ చైన్ అండి. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనమాట. మనకు కింద కాసులు అనేది వస్తాయి. ఇవి వచ్చేసి మనకు లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. Six hundred rupees price. మనకి ఇంకా కొన్ని కాంబో బ్యాంగిల్స్ చూసేద్దాము. ఇవి థర్టీన్ ఫిఫ్టీకి మొత్తం అండి ఈ కాంబో అనమాట. సో పార్టీ వేర్ బ్యాంగిల్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి చంద్రహారం అండి. సైడ్కి మామిడి పింద డిజైన్ వచ్చింది. అండ్ వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ చాలామంది అడుగుతున్నారు, మీరు వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా పెట్టండి అని చెప్పేసి. సో మనం ప్రజెంట్ అయితే వైట్ స్టోన్స్లో ఇలా జీజేఎఫ్ పాలిష్లో అయితే తీసుకొచ్చామన్నమాట. కలెక్షన్ అనేది చాలా ఉన్నాయి, అన్నీ కూడా మీకు సేమ్ అనుకోవద్దు, సిమిలర్ డిజైన్స్ బట్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అండి. సో స్పీడ్గా వీడియో స్పీడ్గా ఉండడం వల్ల కొన్నిటికి ప్రైస్ అనేది మిస్ అయ్యి ఉండొచ్చు. సో ఇందులో మీకు ఏదైనా నచ్చితే నాకు అడగండి పర్సనల్గా, నేను ఆ సెట్ని అవైలబిలిటీ చెక్ చేసి ప్రైస్ అనేది చెప్తాను. అండ్ సేమ్ హిప్ బెల్ట్స్ కూడా అండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారు ప్రైజెస్ అని చెప్పేసి నేను ఇక్కడ ఒకదాని ప్రైస్ అనేది పెట్టాను. బట్ మీకు ఏదైనా నచ్చితే ఇందులో నన్ను అడగొచ్చు అనమాట, స్క్రీన్ షాట్ తీసి. అండ్ ఇది వచ్చేసి మనకు కాసుల హారం, only eight hundred rupees. And ఇది black beads chain eighteen inches sorry sixteen inch twenty six inches అనమాట. అండ్ ఇవి వచ్చేసి mehndi polish pendant with ear rings వస్తాయండి మనకు, త్రీ కలర్స్లో అవైలబుల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి న్యూ బ్లాక్ బీడ్ చైన్ అండి, మల్టీ కలర్స్తో వస్తుంది, విత్ స్వరోవ్స్కీ పర్ల్స్తో వస్తుంది అనమాట. So three colours four colour కాంబినేషన్స్తో అయితే వస్తుంది మనకు. త్రీ లైన్స్ ఉంటుందండి చూడండి ఇక్కడ. అండ్ క్రిస్టల్స్ అండి, ఇవి బ్లాక్ బిట్స్ కూడా కదా, క్రిస్టల్స్ అనమాట.
సో మంచి బ్యాక్ హుక్తో వస్తుంది అండ్ లుకింగ్ కూడా మనకు గోల్డ్ అలా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి సింపుల్ బ్లాక్ బీడ్స్ అండి. సో బ్లాక్ డైమండ్స్ అయితే ఇచ్చారనమాట. దీనికి ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా మనకు చాలా బాగుంటుంది. అండ్ చాలా చిన్న బ్లాక్ డైమండ్స్ అయితే వచ్చాయన్నమాట మనకు చైన్కి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి దగ్గరగా కూడా చూడండి. మిడిల్కి వచ్చేసి మనకు మెహందీ పాలిష్తో వస్తుంది. పింక్ స్టోన్ అనేది ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అండి. ఇది కాసులాగా ఇచ్చారు. అండ్ చాలా సింపుల్ చైన్ అనమాట. సెవెంటీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. సో మంచి క్వాలిటీతో వస్తుంది కట్టుతీగతో. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు పింక్ స్టోన్తో ఇక్కడ మనకు రైస్ బీడ్స్ అనేది ఇచ్చారనమాట, చైన్ ప్లెయిన్గా వదిలేయకుండా. సో కింద కూడా మనకు రైస్ బీడ్స్ అనేది ఇలా గుట్టలాగా ఇచ్చారనమాట. సో ఇది కూడా మనకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి బ్లాక్ బీడ్స్ చైన్. దీనికి మనకు బీడ్స్ తక్కువ ఇచ్చేసి బ్లాక్ బీడ్స్ అనేది బ్యాక్ సైడ్కి ఇచ్చారు. అండ్ గోల్డ్ అనేది మనకు ముందుకు ముందుగా ఇచ్చారనమాట. అది కూడా మనకు ముందు ఇచ్చింది కూడా ఉట్టి టైప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి మనకు బ్రాస్లెట్ చైన్ అనమాట. అండ్ పోల్కీస్తో వస్తుంది. ఇట్లా సీజర్ బీడ్స్ అండ్ పోల్కీస్తో వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్ చైన్ అండి. టూ లైన్స్ అనేది మనకు చైన్ అనేది వస్తుంది అనమాట. అండ్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూడండి, చాలా బ్యూటిఫుల్ క్వాలిటీతో వస్తుంది. అండ్ ఇంకో చైన్ హారం అండి ఇది. సో ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది ఉంటుందన్నమాట. So chain micro gold plated వస్తుంది. High quality scissors and premium quality gold polish అయితే చేశారు. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇయర్ రింగ్స్ అనేవి మనకి ఇలా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు మనకు. న్యూ డిజైన్ అండి ఇది కూడా మనకు. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేసెస్ అయితే చేసుకోండి. ఆర్డర్స్ అనేవి అర్లీగా చేసుకోండి అండి. కొన్నిసార్లు స్టాక్ అయిపోతే మళ్ళీ మీకు స్టాక్ అయిపోయిందని ఇలా చెప్తున్నారనమాట. సో ఇవి వచ్చేసి మనకు Victorian neck mehndi polish necklace అండి. న్యూ డిజైన్ అనమాట. అండ్ మంచి స్టోన్ క్వాలిటీతో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకు చూడండి, చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇవి మనకు డైమండ్స్ లాగా ఉంటాయి అండ్ పింక్ స్టోన్స్తో వస్తాయి. మనం ఇది పెట్టడం కూడా న్యూ డిజైన్, పెట్టడం కూడా ఫస్ట్ టైమేనండి. అండ్ లేట్ చేయకుండా వెంటనే అనేది పెట్టాను అనమాట. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఈ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి చూడండి మీరు. అండ్ ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి. న్యూ డిజైన్ ఇది కూడా మనకు విత్ అంకట్ స్టోన్స్ వస్తుంది. మధ్యలో మనకు వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చారనమాట. అండ్ కింద వచ్చేసి మనకు రైస్ బీడ్స్ అలాగే మోనాలిసా బీడ్స్ అనమాట. ఈ బుట్ట మోడల్ అనేది మనకు న్యూ అండి, అందుకే మనకు ఇంత ప్రైస్ పడుతుంది, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు కెంపులు, కెంపులతో కంటి హా కంటి టైప్ హారం అండి. మనకు చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట శారీస్ మీదకు. అండ్ చాలా యూనిక్ పీస్ అని చెప్పొచ్చు అండి. ప్రీమియం నక్షి ఫినిషింగ్ ఉంటుంది అండ్ స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి నెక్లెస్, డైమండ్ కట్ నెక్లెస్ అనమాట. ఇది మెహందీ పాలిష్ వస్తుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇలా ఉంటాయి మనకు. సో అంతా కూడా మనకు పంకిన్ బిట్స్ లాగా ఇలా ఉంటాయి అన్నమాట. విత్ కొరల్స్తో వస్తుంది. అండ్ ఇక్కడ మనకు అంబ్రెల్లా టైప్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఇయర్ రింగ్స్ అనేది మనకు ఇలా ఉంటాయి. బ్యాక్ ఇయర్ రింగ్స్ అనేది ఈ లెంత్ వచ్చేసి మనకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనమాట. బ్యూటిఫుల్ క్వాలిటీతో వస్తుంది మనకు. న్యూ డిజైన్ ఇది కూడా. ప్రైస్ వచ్చేసి మనకు only fifteen ninety five rupees. Okay, చూడండి ఇలా ఉంటుంది క్వాలిటీ. చైన్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ, కట్టుతీగతో వస్తుందండి. అండ్ ఇందులోనే మనకు రామ్ పరివార్లో కూడా ఉందన్నమాట. రామ్ పరివార్లో మనకు హెవీ పెండెంట్తో వస్తుంది with blue colour pumpkin bits అయితే వచ్చాయి విత్ కొరల్స్తో. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ.